శ్రీవారి భక్తుల కోసం 2024 ఏప్రిల్ నెలకు సంబంధించిన దర్శనం ఆర్జిత సేవా టికెట్ల కోటా వివరాలను తితిదే ఆన్లైన్లో ప్రకటించింది. శ్రీవారి భక్తులు సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల ఆన్లైన్ లక్కీ డిప్ కోసం జనవరి 18న ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు పేర్లు నమోదు చేసుకోవచ్చు. లక్కీ డిప్లో టికెట్లు పొందిన భక్తులు 22న మధ్యాహ్నం 12 గంటల్లోగా రుసుము చెల్లించి పేరు ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవా టికెట్లను జనవరి 22న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అలాగే వర్చువల్ సేవా టోకెన్లను జనవరి 22న మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేస్తారు. శ్రీవారి వార్షిక వసంతోత్సవం ఏప్రిల్ 21 నుంచి 23 వరకు జరగనుంది. ఇందుకు సంబంధించిన సేవా టికెట్లను కూడా 22వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను 23వ తేదీ ఉదయం 10 గంటలకు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం గదుల కోటాను 23వ తేదీ ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నారు. వృద్ధులు, దివ్యాంగులకు దర్శన కోటా టోకెన్లను 23న మధ్యాహ్నం 3 గంటలకు, అలాగే ప్రత్యేక ప్రవేశ దర్శనం కోసం 300 రూపాయల టికెట్ల కోటాను జనవరి 24న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. తిరుమల తిరుపతిలో వసతి గదుల బుకింగ్ జనవరి 24న మధ్యాహ్నం 3 గంటల నుంచి అందుబాటులోకి రానున్నాయి. ఏప్రిల్ నెలకు సంబంధించి జనవరి 27వ తేదీ ఉదయం 11 గంటలకు తిరుమల తిరుపతికి చెందిన శ్రీవారి సేవా కోటాను, మధ్యాహ్నం 12 గంటలకు నవనీత సేవా కోటాను, మధ్యాహ్నం 1 గంటకు పరకామణి సేవా కోటాను విడుదల చేస్తారని, శ్రీవారి భక్తులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని ఆలయ ట్రస్ట్ అధికారులు తెలిపారు.